అందరికీ నమస్తే అండి. ఈరోజు
ఒక్కసారి గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో కార్పొరేట్ విద్యా వ్యవస్థలో జరుగుతున్న అవినీతి దందా కోసం ప్రత్యేక కథనాలతో, చర్చలతో పేరెంట్స్లో, విద్యార్థులలో, రాజకీయ నాయకుల్లో, మేధావులతో అనేక చర్చిస్తూ ఈ రోజున ప్రక్షాళన దిశగా అడుగులేస్తుంది Prime9 వేదిక. కారణాలు ఏవైనా కానీ శతాబ్ది కాలంగా కార్పొరేట్ విద్యా వ్యవస్థలో దందా కొనసాగుతూనే ఉంది. మీడియాలు కానీ పత్రికలు కానీ ఎవరూ కూడా దీని గురించి, జరుగుతున్న దందాల గురించి వెలుగెత్తలేకపోవటం శోచనీయం. ఏదేమైనా ప్రజాహితం కోసం Prime9 గత కొన్ని రోజులుగా చర్చిస్తూ ఉన్నాం. రోజురోజుకి అవినీతి పెరిగిపోతూ కార్పొరేట్ దందాలో ముఖ్యంగా శ్రీ చైతన్య అనేక విద్యా సంస్థలు పుట్టల పుట్టలుగా వెలుస్తూనే ఉన్నాయి. రాజకీయ నాయకులు, అధికారుల అండలతో జరుగుతుందనేది జగమెరిగిన సత్యం. అయినా కానీ విద్యార్థి సంఘ నాయకులు ప్రతి సమ్మర్లో కూడా వాళ్ళు వీరోచితంగా పోరాడి ఈ దందాలను అరికట్టడానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనున్నారు. కానీ ఢిల్లీ రాష్ట్రంలో మాత్రం బీజేపీ ప్రభుత్వం, అక్కడున్న సీఎం ఒక ఫీజు నియంత్రణ కమిటీని తీసుకొచ్చి ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకున్నారు. మరి తెలుగు రాష్ట్రాలు ఎప్పుడు చూస్తారు? ఏదేమైనా ఈరోజు స్పెషల్ డిబేట్లో తెలంగాణలోని ఏపీలోని సమ్మర్ వెకేషన్ ఇంకా is going on. 10th class result తెలంగాణలో ఈరోజే వచ్చాయి, ఏపీలో 4 రోజుల క్రితం వచ్చాయి. కానీ as per intermediate board rules ప్రకారం 2025-26 సంవత్సరానికి అడ్మిషన్స్ చేయాలంటే ఆ గైడ్ లైన్స్తో పాటు పేరెంట్స్ గారు మీరు చూస్తున్నారు 100% అడ్మిషన్స్ అన్నీ అయిపోయినాయి తెలుగు రాష్ట్రాల్లో కార్పొరేట్ కాలేజీలు, అంటే వితౌట్ నోటిఫికేషన్. దీన్ని ఎలా చూడాలి మనం? అంటే అధికారులకి, ముఖ్యమంత్రికి, విద్యాశాఖ మంత్రికి తెలియదా?
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ కాలేజీలకు అసలు అడ్డు అదుపు లేకుండా పోతుంది. డబ్బులు అనేటివి విచ్చలు విడిగా పేరెంట్స్ దగ్గర రక్తం పీల్చుకొని, పేద మధ్య తరగతి వాళ్ళ దగ్గర నుంచి రక్తం పీల్చుకొని డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. కార్పొరేట్ కాలేజీలో కానీ నాన్ కార్పొరేట్ కాలేజీలో కానీ ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు అసలు ఫీజులకి నియంత్రణ చట్టం అనేది లేకుండా పోతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ TSBI నోటిఫికేషన్ ఇవ్వక ముందుకే వాళ్ళు ఈరోజు కాలేజీలో మనకు అడ్మిషన్ దొరకలేని పరిస్థితి. ఆ కోర్సు, ఈ course, top section, లో సెక్షన్, ఓన్లీ ఐపీ లేకపోతే మెయిన్స్, ఎంసెట్ అని చెప్పి పేరెంట్స్ ని మోసం చేసే ప్రయత్నం ఈ యొక్క కార్పొరేట్ కాలేజీలు కానీ నాన్ కార్పొరేట్ కాలేజీలు చేస్తున్నారు. ఒక్కొక్క కోర్సు ఎంసెట్ చదవాలంటే ఒక్క ఫీజు, ఎంసెట్ కాకుండా ఆపై స్థాయి మెయిన్స్ చదవాలంటే ఇంకో ఫీజు, జేఈ మెయిన్స్, అడ్వాన్స్, అట్లా ఒక్కొక్క కోర్సుకు ఒక్కొక్క ఫీజులు పెట్టి ఇంటర్మీడియట్ నోటిఫికేషన్ రాకముందుకే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేట్, నాన్ కార్పొరేట్ కాలేజీలు ఇంటర్మీడియట్ అడ్మిషన్లు పూర్తి చేశారు. రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటి వరకు ఎడ్యుకేషన్ మినిస్టర్ను పెట్టలేదు.
ప్రతి డిస్టిక్ ఉన్నటువంటి DIEO, district intermediate education officer నిద్రపోతున్నారు. ఎందుకు ఒక్క కాలేజ్ కూడా విజిట్ చేస్తలేరు? ఎక్కడ అడ్మిషన్ జరుగుతలేరు వీళ్ళకి తెలీదా? వాళ్ళ పిల్లలు కూడా చైతన్య నగరంలో చదివిస్తున్నారు, వాళ్ళ పిల్లల్ని కూడా కార్పొరేట్ నాన్ కార్పొరేట్లో చదువుకుంటున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఐపీఎస్ చదువుతున్నటువంటి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లు చేస్తున్నటువంటి కమిషనర్లు, దాని తర్వాత డిపార్ట్మెంట్ ఎన్నో గవర్నమెంట్ ఆఫీసర్ల వాళ్ళ కొడుకులు కూతుర్లు కూడా కార్పొరేట్ కాలేజీలో చదువుతున్నారు. వాళ్ళకి తెలీదా అడ్మిషన్లు అయిపోతున్నాయని చెప్పి? ఎందుకు వాళ్ళు ఎందుకు పట్టించుకుంటలేరు? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ, సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ ఈ యొక్క కార్పొరేట్ నాన్ కార్పొరేట్ కాలేజీల పైన దృష్టి పెట్టి ఎవరెవరైతే అడ్మిషన్లు చేసిరో వాటి అన్ని కాలేజీలను పరిశీలించి వాటిని సీజ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అదొకటే కాదు, ABVP ఏం డిమాండ్ చేస్తుందంటే, మనం చూసుకున్నట్టయితే బీటెక్ కానీ, డిగ్రీ కానీ, ఎంబీఏ ఆ పై స్థాయి చదివే పిల్లలందరికీ కూడా దోస్త్ అని చెప్పి ఒక నోటిఫికేషన్ పెడతాం కదండి చదువుకోనికి అడ్మిషన్లకి. సేమ్ రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్ చదివే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి కూడా ఒక దోస్త్ నోటిఫికేషన్ లాగా ఆన్లైన్ నోటిఫికేషన్ పెడితే బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాము. అదొక మా డిమాండ్, ABVP demand అండి.
మీ ఆల్రెడీ Prime9 Nagesh గారు మీరు చూస్తున్నారో లేదో, Prime9 గత 32 రోజులుగా స్టార్టింగ్లోనే మేము 3 డిమాండ్లు పెట్టాం. మళ్ళీ మీ ద్వారా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు అందరికీ చెప్తున్నాను, ఇంటర్మీడియట్లో ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ లాస్ట్ టైం గత ప్రభుత్వం దోస్తు పెట్టింది, ఆ దోస్తు డిగ్రీ సక్సెస్ అయ్యింది, ఫీజు ఫిక్స్ చేశారు, రిజర్వేషన్ పెట్టారు, ప్రతి కాలేజీలో రిజర్వేషన్ పెట్టారు.
అవునండి,
ఇంటర్మీడియట్ 10th class pass అయిన ప్రతి పిల్లలు కూడా ఆ సైట్లో అప్లై చేసుకుంటే వాళ్లే సీట్లు ఇస్తారు. కాబట్టి కార్పొరేట్ దందా మొత్తం క్లోజ్ అవుతుంది. రెండు, ఎల్కేజీ నుంచి 10th class వరకు కూడా ఫీజు నియంత్రణ పెట్టాలి.
అవునండి, అదైతే
ఢిల్లీ గవర్నమెంట్లో కూడా భారతీయ జనతా పార్టీ పెట్టింది, తమిళనాడులో ఉంది.
అవునండి.
మనం వాళ్ళని చూసైనా మనం మన అధికారులు కానీ మన మంత్రులు మన ప్రధానమంత్రులు ఎప్పుడూ వీళ్ళకి జ్ఞానోదయం అవుతుందో మనం చర్చిద్దాం. ఏదేమైనా కూడా ప్రక్షాళన మొదలైంది. నగేష్ గారు, పవన్ గారు, ఆ శేర్లింగంపల్లి, ఆ కూకట్పల్లి.